Hello, hi everyone, Jai Santoshi Matha Maggam and Sarees, Kaman Road, Siddipet. ఇవాళ ఆఫర్లో మీకు పోచంపల్లి కాటన్ టాప్స్ చాలా బాగున్నాయి. అద్భుతమైన ఐటమ్ ఇది. ఈ ఆఫర్ పోయిందంటే మళ్ళా రాదు. Rs 125 మాత్రమే. ప్రతి టాప్కి ఒక చున్నీ కూడా ఫ్రీ ఇస్తున్నాము. ప్రతి ఐటెంలో మీకు ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఆ ఫోర్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి, చూడండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీకు డైలీ డైలీ అప్డేట్ వస్తూనే ఉంటాయి. ఈ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది మామూలుగా ₹250, ₹300 టాప్. ఇది మీకు ఆఫర్లో 125 రూపీస్కే వస్తుంది. చూడండి, ప్రతి టాప్కి మీకు ఒక చున్నీ కూడా ఫ్రీ వస్తుంది. ఈ ఆఫర్ స్టాక్ ఉన్నంత వరకే. ఈ ఐటమ్ కాక వేరే ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయి. ఆ ఐటమ్స్ ₹150, ₹175 ఉన్నాయి. అది నెక్స్ట్ వీడియోలో మీకు పెడతాను.